కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మహాతల్లి, మహనీయురాలు, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతిని జమ్మికుంట గాంధీ చౌరస్తాలో బీఎస్పీ జిల్లా మహిళా కన్వీనర్ మీడిదొడ్డి స్వప్న ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ వాసాల రామస్వామి మాట్లాడుతూ బీఎస్పీ, ఆర్ఎస్పీ నాయకత్వంలో మహాతల్లి ఆశయ సాధన కోసం, అంతరాలేని సమసమాజ నిర్మాణం కోసం తమ శక్తినంతా దారపోస్తున్నామని, అందరూ ఈ మహనీయులను ఆదర్శంగా తీసుకుని వారు చూపిన బాటలో నడవాలని కోరారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి దొడ్డి సమ్మయ్య, జిల్లా ఎం మొగలయ్య, అలాగే కొంగల కుమార్ యాదవ్, పంజల దిలీప్ గౌడ్, ప్రవీణ్, రమేష్, మహేష్, శ్రీనివాస్, మొలగురి శ్రీనివాస్, రాజపల్లి రఘు తదితరులు పాల్గొన్నారు.
ఆ మహాతల్లి, చదువుల తల్లి, ఈ భారతదేశ మొట్టమొదటి ఉపాధ్యాయురాలు మహాత్మా సావిత్రిబాయి పూలే గారి జయంతిని పురస్కరించుకొని బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో, హుజురాబాద్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే, ఆ మహాతల్లి సావిత్రిబాయి పూలే ఏదైతే అంతరాలు లేని సమాజం నిర్మించాలని కలలు కన్నారో, వాళ్ళ జీవితాన్ని అంకితం చేసిండ్రో, బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళు కలలు కన్న సమాజం కోసం నిరంతరం నిత్యం డాక్టర్ ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వంలో నిత్యం వారి వారి కలల సమాజం కోసం మేము నిత్యం పనిచేస్తామని, అంతరాలు లేని సమాజాన్ని నిర్మిస్తామని, ఈ సమాజాన్ని నెలకొల్పుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
జై భీమ్.